మాటలు డిలీట్ చేయాలి.
లేకక్క.
మన అంటే సరదా సరదా.
సరదా అల్లరి అంతా. Hi friends, welcome to my live. ఎవరు రాకముందే welcome to my live అని చెప్పేస్తున్నా ఫ్రెండ్స్.
ఏయ్, నడుకో.
అలా మాట్లాడుతుంటే వస్తారంట. బీ స్ట్రాంగ్, స్ట్రాంగ్గా ఉండమన్న చింపేశారు డ్రెస్.
మాట్లాడాలి అలాగే, be strong.
Be strong. మీరు ఎవ్వరికి భయపడకండి, ధైర్యంగా ఉండండి.
ఎవరో
ఎవరు రాకుండానే.
అలా మాట్లాడుతుంటే అలా స్కిప్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు వస్తారు. Hi friends, welcome to my live. ఇవాళ నేను జడేసుకుని ఫ్రెండ్స్.
నీ యూట్యూబ్ ఛానల్ పేరేంటి?
యూట్యూబ్ ఛానల్ పేరు బ్యూటీ ఫ్రెండ్స్.
ఇది పెద్ద బ్యూటీ ఫ్రెండ్.
చూడండి ఎంత అందంగా ఉంది, అందుకే బ్యూటీ.
అలా చేస్తూ ఉంటే వస్తారు మంచి మాటలు.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా మంచి మాటలు మంచి కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు నేను కూడా మీతో మాట్లాడుకోవచ్చు. మంచి మాటలు ఏమన్నా చెప్పమన్నారు, సలహా ఇచ్చారు, చూద్దాం.
బ్యాడ్ కామెంట్స్ వద్దు. మా అక్క గురించి చెప్పు, బాగోలేదు కదా.
మా అక్కకి బాగోలేదంట, అదంటే నేను లైవ్ చేయాలంట మా అమ్మ చెప్తుంది.
వాపులు వస్తున్నాయి ఫ్రెండ్స్, చేయి చూడండి వాపులు.
ఇందాక అంతా సరదా సరదాగా ఉంది,
నన్ను చూపించుకో.
ఇప్పుడు
ఇప్పుడు అలాగే ఉంది అనుకో, కానీ ఎక్కువ మంది లేరు ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరు రాలేదేంటి? నువ్వు చూడకమ్మా, నువ్వు మళ్ళీ డిలీట్ చేయి డిలీట్ చేయి అంటావు.
జీరో
వద్దు, వచ్చావంటే నిన్ను చూపిస్తాను.
అన్నట్టుకో ఒరే కుదురుండ్రా, అలా అనగా చూసాడు అనుకో.
హాయ్ ఫ్రెండ్స్ అని చూస్తే ఆ అబ్బాయి కూడా వచ్చి నువ్వే పెట్టుకున్నావు వాళ్ళ అబ్బాయిని.
నీ మాటున రమ్మని సడియా నీ మనసును తోడిసిన.
నేను ఎలాంటి కామెంట్స్ చేయాలి?
నేను అది చూస్తాను, పాట పాడతాను అలా. నువ్వు అక్కడ నువ్వు నేను ఇక్కడ డబ్బింగ్ చెప్తాను, నువ్వు లిప్ లాక్ చేయి, ఓకే?
తప్పు.
నీ మాటున తడిసిన తడియా నీ కాటుక కళ్ళని పడిచి.
లేక మా అక్క వాళ్ళ అబ్బాయి ఫ్రెండ్స్ కొడతాడు ఇలాగే.
మళ్ళీ నేను చెప్పు లేచిపోరా నడు దుప్పటి కప్పు అక్కడ.
లైవ్ చూపెడతాను, ఆడొచ్చాడన్నా చూపెడతాను.
అమ్మ నేను వాగలేనమ్మ పిల్లడితోనా.
లుగక్క నువ్వు తీసుకోక మళ్ళీ డిలీట్ చేయమంట.
చెయ్యి.
అలాగే అవదు,
పిల్లలు బుద్ధి అయిపోతాను.
అలాగ అవదు, అలాగ అవదు. తర్వాత డిలీట్లు అయ్యి
ఏడా పిల్లలు రెచ్చగొడతావు మరి చేసుకుంటుంది. ఏమంటావు? అవును అవును, ఆయండి అనుకో.
కమ్ము తొమ్మ మట్ట.
ఇప్పుడు చూడు. నా మాట నా బాధకు మాటలకు నువ్వు కన్ను కన్న కళలకు ఆక్సిజన్ స్టోర్ నువ్వు.
ఆయండి అనుకో, ఇదిగో అరే ఆయండి అని.
నా మాట నా బాధకు అబ్బాయి కొడుతున్నాడు.
ఇప్పుడు అవసరమా నీకు?
అమ్మ అయినా ఈడు ఎందుకు ఇంట్లో వెళ్ళిపోతా?
చిరాకు కొట్ట.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొట్టు. చూడండి ఫ్రెండ్స్, మా అక్క అబ్బాయి ఎలా కొడుతున్నాడో.
వదిలేరా.
ముక్కు ఎత్తిపోయిందో ఎత్తుందా పాపం?
ఏ ఫోన్ ఇచ్చే.
అయ్య బాబాయ్, బ్లడ్ వచ్చేస్తుంది ముక్కులో. చాలా
ఇప్పుడు ఇదంతా కట్ చేసి నీకు పెడతాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా కొడుతున్నారు మా అక్క వాళ్ళ అబ్బాయి. మీ అక్క వాళ్ళ అబ్బాయి కూడా ఇంతేనా?
వదిలే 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 వదిలేరా వదిలేయండి.
రేపొద్దు నీది ఎలాగైనా ఎడిట్ చేసి పెడతాను. జుట్టు ఎలా పీకాడో.
చెల్లి నేను కూడా కనబడుతున్నాను చెల్లి. ఎందుకు
ఈసారి ఇలాగే పెడతాను, ఇటు కొట్టినప్పుడల్లా వీడియో చేసి.
ఆ తన్నించుకో అలా తన్నించుకుంటూ కుదురు ఏడుతున్నది.
నిన్ను ఇలాగే పెడతాను.
ఆయన ఆపుతుందా?
వద్దు, వద్దు.
కుదురు బాబా.
తప్పు.
చూడు కొట్టుకుంటున్నారా?
ఒరే, నీ ఫోన్ ఉంది కదా, ఇవ్వాడు.
నా ఫోన్ ఏది పెద్దడా?
సరే, అక్కడ ఉంది అయితే పెద్దడా.
ఇప్పుడు చూడు, ఇప్పుడు నా జోలికి ఎవరైనా వస్తారేమో చూడు.
నన్ను చూపించు చెల్లి.
నువ్వు లేక ఇప్పుడు ఈయన చూపెడతాను, నన్ను కొట్టిన వాళ్ళందరినీ చూపెడతాను.
దిష్టి. ఒరే తప్పు.
ఏరా తయారయ్యా.
తీసే తీసే.
నేను ఇలాగే పెడతాను.
అయినా ఇవాళ అయిపోతుందా?
తీసే ఫోన్ ఇటుకు పెట్టది.
దలా ఇదిగో ఇలా రా.
నీకు పెట్టు.
పెంచుకోలే మెంటలేకపోతా దాన్ని కొట్టుకుంటానే. ఏ! కొడతా ఇలాగా. ఏనే ఏడు.
నా మాట నా బాధకు మాటలకు నువ్వు కన్ను కన్న కలలకు ఆక్సిజన్ స్టోరు
ఎన్ని దెబ్బలు తిన్నాడు వచ్చాక రమేతో దీంతో అది
చేరువ స్టార్.
అయినా ఆపుతుందా? మన ఆపుతలేదు. ఆ ఏడుపులో వెళ్ళిపోతాయి.
ఎందుకంటే చేసే.
బాబా
Hi friends, welcome to my live. Please friends like చేయండి, ఏమైనా మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, మాట్లాడుకోవచ్చు.
దెబ్బలు దెబ్బలు తినేస్తా దెబ్బలు. వద్దు.
ఏంటన్నావా దెబ్బ
వింటున్నావా నా మౌనాన్ని?
చెప్పాను. ఎక్కడ పైకి వచ్చి, పైకి వచ్చి బాబు. వెంకటప్ప ఎలా అని చెప్పాను. వెంకటప్ప అన్నాడు రా బాబు నేను.
బేబీ హెయిర్ వస్తుంది ఫ్రెండ్స్, ఏదన్నా చిట్కాలు ఉంటే చెప్పండి. హెయిర్ స్టైల్ వేసుకున్నప్పుడు బాగుంటుంది.
బాయ్ బాబు బాబు. ఆ మంచం మీద అన్నారు.
ఇప్పుడు బాగుందా ఫ్రెండ్స్?
పక్కన అయిపోతేమో పోనీలే, హో తిండి నాన్న బాబు. ఆ కూర్చోరా, పడుకున్నా.
లైవ్కి ఏంటి ఎవరో రాలేదు.
మీరు కూడా మీ దేశం మమ్మీని ఇలా కొట్టేవారా?
అసలు నీట్నెస్, చదువుకున్న లక్షణం లేదు బొజ్జు మనం.
ఇప్పుడు మా అమ్మని చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి పాలు పట్టిస్తుంది.
చూపి చూచలి.
నేనేం చెప్పాను?
ఎందుకు చెల్లి, ఏదో ఖాళీగా ఉన్నప్పుడు అత్తమాను లైవ్ ఎప్పుడో నెలకు ఒకసారి ఖాళీగా ఉన్నప్పుడు అలా పెడతారు.
నా
చూడమ్మా.
నోరు మూసేసి పడుకో, ఆవుతూ బాగుంటుంది.